Hi, good morning. నా వీడియోస్ని మీరందరూ చూస్తున్నారు. I'm very happy for that. జనాలు నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు. People are getting some information from my videos, and at the same time I want you to subscribe, like and share these videos so that more people will have better information. ఎక్కువ మందికి ఎక్కువ ఇన్ఫర్మేషన్ వెళ్ళే అవకాశం ఉంటుంది. <clears throat> దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదైనా షేర్ చేసుకోవాలనిపించినా కామెంట్ సెక్షన్లో పెట్టండి కింద, so that we can have better discussion. ఒక ప్రాబ్లమ్ సాల్వింగ్ ఓరియంటెడ్గా మనం ఒక ప్రాపర్ డిస్కషన్ చేయొచ్చు. లైక్ తిట్టేవాళ్ళు తిడుతూ ఉంటారు అనుకోండి, but at the same time మనం బెటర్గా మాట్లాడుకోవచ్చు, బెటర్గా ఒక అసోసియేషన్ పెంచుకోవచ్చు, ప్రపంచంలో ఉన్న నలుమూలల నుంచి మనందరం మాట్లాడుకోవచ్చు. We can have a better rapport for the better government and for the better India. So today నా టాపిక్ వచ్చేసి ఒక మూర్ఖుడు, డబ్బున్న మూర్ఖుడు, ఒక చదువుకున్న అజ్ఞాని ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుతున్నప్పుడు వాటిల్లో నుంచి పుట్టే ఆణిముత్యాల గురించి మనం మాట్లాడుతున్నాం. డబ్బున్న మూర్ఖుడు కొరటాల శివ, చదువుకున్న అజ్ఞాని jayaprakash Narayan గారు. మీరు చాలామంది కోపం రావచ్చు, jayaprakash Narayan గారు ఏంటి, నీ స్థాయి ఏంటి, నువ్వు ఆయన అంటావేంటి అని. It's my space, నా ఒపీనియన్ చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళిద్దరి ఇంటర్వ్యూ జరిగింది, అది ఎప్పుడు లాంచ్ చేశారో తెలియదు కానీ దురదృష్టవశాత్తు ఆ ఇంటర్వ్యూ వేళ నాకు కంటపడింది. ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు I was just astonished. వాళ్ళు మాట్లాడుతున్న టాపిక్ పబ్లిక్ ఫోరంలో అలాంటి టాపిక్ మాట్లాడడానికి ఎంత ధైర్యం వాళ్లకు, ఎలా, హౌ. దాన్ని కొంచెం సేపు చూసిన తర్వాత I have come to a conclusion, నేను రాంగా లేదా ఇలాంటి వాళ్ళు రాంగా. చిన్నప్పటి నుంచి పుస్తకాల్లో చదివినంత తప్పు తప్పు. అందరూ సమానమే, అందరూ బాగుండాలి, సోషల్ జస్టిస్ ఉండాలి, సోషల్ ఇన్ఈక్వాలిటీస్ని తొలగించేసేయాలి, ఇవన్నీ అబద్ధాలు. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే I will explain you small things. ఈ కొరటాల శివ అనే వ్యక్తి ఎత్తుకోవటం ఎత్తుకోవటమే జీవితంలో ఒక స్థితికి వచ్చాడంట. ఆయన బాగా సంపాదించాడంట. ఇప్పుడు దేశం గురించి ఆలోచిస్తాడంట. దేశం గురించి ఆలోచించి ఆలోచించి బాధపడ్డాడంట. ఏంటి 77 ఏళ్లలో ఏం జరిగింది ఈ దేశానికి? 77 ఏళ్లలో ఏం సాధించాం మనం? పాకిస్తాన్ కన్నా పైనున్నాం, అమెరికా కన్నా కిందున్నాం.
ఇది రైట్ ఐడియాలజీ అంట. దానికి మన జేపీ గారు ఇచ్చిన ఆన్సర్. అండ్ ఇంకొక పెద్ద మాట ఆయన ఏమన్నారంటే, స్కిల్స్ లేవంట, లోవర్ క్లాస్ కింద స్థాయి వర్కర్స్కి, కింద స్థాయి టెక్నీషియన్స్కి స్కిల్స్ లేవట. అండ్ దురదృష్టవశాత్తు ఏమంటే ఈ స్కిల్స్ సినిమాల ఇండస్ట్రీలో లేవంట. సినిమా ఇండస్ట్రీలో అండర్ సెక్షన్లో స్కిల్స్ లేవంట మనుషులకు. నీకు సినిమా తీయటం రాక ఆచార్యాన్ని పండబెట్టేశావు. ఆ రోజు చిరంజీవి గారు కొరటాల శివ తప్పుడు నిర్ణయాల వల్లనే ఆచార్య పోయిందని చెప్పినప్పుడు ఒక సెక్షన్ ఆఫ్ సోషల్ మీడియా నీకు సపోర్ట్గా నిలబడింది తెలుసా నీకు? వాళ్ళు నిలబడడానికి రెండు కారణాలు. ఒకటి చిరంజీవి గారి మీద ద్వేషం, రెండు నీవు తీసిన పాత సినిమాల మీద కొంచెం గౌరవం. అదేదో సినిమా తీసావు భరత్ అనే నేను, జనతా గ్యారేజ్. జనాలకు నిజానికి జనతా గ్యారేజ్ ఎన్టీఆర్ చేయడం వల్ల నేను చూడగలిగాను, కానీ దాంట్లో నిజంగా ఏమైనా స్టఫ్ ఉందా? రాజ్యాంగానికి వ్యతిరేకంగా గుంపులు గుంపులుగా జనాల మీదకి వెళ్ళిపోయి రౌడీలను చేయొచ్చా? జనాలు ప్రపంచంలో చేయొచ్చా? ఏమనంటే సినిమాటిక్ లిబర్టీ అంటారు మీరు. ఆచార్య అంత హోప్లెస్గా చిరంజీవి గారిని చూపించేంత అవసరం ఉందా? మీకు సినిమా తీయటం రానప్పుడు, మీలో మ్యాటర్ తగ్గిపోయినప్పుడు పాలిటిక్స్ వైపు గాలి మళ్ళుతుందా మీ అందరికీ? ఇప్పుడు ఎన్టీఆర్ గారి భవిష్యత్తు మీ చేతిలో పెట్టారు. అది ఎంత బాగుంటుందో ఏమో దేవుడికి తెలియాలి. ఆయన భవిష్యత్తు మీ చేతిలో పెట్టాడు. ఆ పర్టికులర్ సినిమా భవిష్యత్తు మీ చేతిలో పెట్టాడు. దాన్ని చూసుకొని దాన్ని ఎలా ఫైన్ షైన్ చేసి దాన్ని జనాలకు ప్రాపర్గా ఎగ్జాక్ట్గా సూపర్గా ఎలా ప్రజెంట్ చేయాలి అనే దాని మీద మీరు ఫోకస్ పెడితే సినిమా ఎందుకు ఫెయిల్ అవుతుంది సార్? లోవర్ ఎంప్లాయీ సెక్షన్కి స్కిల్ సెట్ లేదు అన్నప్పుడు then you have the liberty to change them, right? మనకు చేత కానప్పుడు, సినిమా తీయడం చేత కాక టెక్నీషియన్స్ మీద పడి ఏడ్చే దర్శకులు ఏమనాలి? ఆ సినిమా రిలీజ్ అవుతుంది, దాంట్లో డబ్బు పెడుతున్నాడు ప్రొడ్యూసర్, ఆ డబ్బు తీసుకుంటున్నావు నువ్వు సినిమాని. మరి ఇదే కంప్లైంట్ రాజమౌళి గారు ఇవ్వలేదే, ఇదే కంప్లైంట్ నేను బచ్చన్లో హరీష్ శంకర్ ఇవ్వలేదే, ఇదే కంప్లైంట్ మిగతా డైరెక్టర్లు successful so called successful directors ఎవరు ఇవ్వట్లేదే, నువ్వెందుకు ఇస్తున్నావు? ముందు మీరు మీ పొలిటికల్ ఐడియాలజీస్ని, పొలిటికల్ ఇంక్లినేషన్స్ని పక్కన పెట్టి మాట్లాడండి. ఇకపోతే జేపీ గారు, he was straightly speaking about skill set in entire India. పాత గవర్నమెంట్లంట డబ్బంతా గాలికి వదిలేశారంట, డబ్బంతా వృధా చేశారంట, గబ్బులు ఎప్పేశారంట. సార్, స్కిల్ సెట్ని డెవలప్ చేయడానికి ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలేంటి? ఆ చర్యలలో అవి ఇంక్లూడ్ అయిన అవినీతి ఏంటి? ఆ అవినీతి ద్వారా లాభపడుతున్న నాయకులు ఎవరు? ఆ డబ్బును స్కిల్ సెట్కి ఎంతవరకు వాడుతున్నారు? ఇవన్నీ మీరు మాట్లాడరా? జనాలకు స్కిల్ లేదు, జనాలకు స్కిల్ లేదు, జనాలకు స్కిల్ లేదు, ఎంతమంది పడి ఏడుస్తారు?
స్కిల్ లేకుండానే ఈ దేశంలో తెలుగు సినిమా ప్రపంచానికి తెలిసిందా? అంటే సినిమా ఇండస్ట్రీలో సంవత్సరానికి ఒక 100 సినిమాలు వస్తాయి అనుకోండి, 100 సినిమాలు ఆస్కార్కి వెళ్తాయా? One movie will represent our industry, one person will represent our society, one government will address the people. Not everyone will have the same ideology. మీకు ఒక ఐడియాలజీ పెట్టుకుంటారు, ఒక అగ్రకులపు ఐడియాలజీ, ఒక ధనిక వర్గపు ఐడియాలజీ, ఒక డబ్బున్న ఐడియాలజీ, ఒక చదువుకున్న ఐడియాలజీ. అదే ఐడియాలజీ అందరికీ ఉండాలంటే ఎలా సార్? ఇప్పుడు బెంగాల్లో ఒక మర్డర్ జరిగింది, దాన్ని ఎవడు చేశాడు? హైదరాబాద్లో ఒక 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 డెంటల్ డాక్టర్, ఫిజియోథెరపీ ఒక డాక్టరే ఒక 4 years back దారుణంగా రేప్ చేసి నలుగురు చంపారు. దాన్ని ఎవరు చేశారు? స్కిల్స్ లేని వాళ్ళు చేశారా? స్కిల్స్ వాళ్ళకి ఇవ్వలేని గవర్నమెంట్ చేసిందా? నిర్భయ కేసు 2010-11 ఆ టైంలో, దాన్ని ఎవరు చేశారు? స్కిల్ లేదు అనే problem, it's not subjective to one single government, it is subjective to all of us. యుఎస్లోకి వెళ్తే ఒక ఇద్దరు తండ్రి కొడుకులు కలిసి ఒక పెద్ద 15 15 20 రూములకు ఉన్న ఇల్లు కట్టేస్తున్నారు. వాళ్ళకి స్కిల్స్ ఉన్నాయి, మనకు లేవు. సార్, కింద ఉండే తాపి మేస్త్రి వాడి ఇల్లు వాడే కట్టుకుంటాడు, అండ్ వాడే డబ్బు తీసుకొని నా ఇల్లు కూడా కడతాడు. అంతకన్నా స్కిల్ కావాలా నీకు? నాకు ఉంది స్కిల్, ఇల్లు కట్టే స్కిల్, కానీ దానికన్నా ఇంకొక స్కిల్లో ఎక్కువ డబ్బులు వస్తున్నాయి కాబట్టి నేను ఇంకో స్కిల్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు కొరటాల శివ గారికి సినిమా తీయటం ఒక స్కిల్, ఆ స్కిల్ని ఆయన వాడి అన్ని బ్లాక్ బస్టర్లు అందించారా? మిర్చి హిట్ అవ్వడానికి కారణం ప్రభాస్, ఆయన స్టైల్, ఆయన స్ట్రాటజీ. ప్రభాస్ను పెట్టి పిచ్చి సినిమా తీస్తే కూడా 300-400 కోట్లు తీస్తున్నాయి. అది Prabhas stamina. Koratala Siva should be happy for that. Bharat Ane Nenu Mahesh Babu గారి వల్ల ఆడింది, that concept of becoming a CM వల్ల ఆడింది. నిజానికి చెప్పండి, క్లైమాక్స్ ఏం బాగోదు దాంట్లో. And then comes to Janatha Garage, కేవలం ఎన్టీఆర్ గారి చరిష్మాతో వెళ్ళిపోయింది సినిమా అది, మోహన్ లాల్ లాంటి స్టాల్ బాట్ నిలబడటం వల్ల. ఆచార్య లాస్ట్కు ఇదే స్ట్రాటజీ ఆచార్యలో వాడారు. మన రామ్ చరణ్ గారిని తీసుకొచ్చారు. తండ్రి కొడుకుల్ని పెట్టి కూడా ఫ్లాప్ చేయగలిగిన సత్తా తమరికి ఉంది. ముందు స్కిల్స్ మీరు డెవలప్ చేసుకోండి, తర్వాత కింద వాళ్ళ గురించి మాట్లాడండి. కింద వాళ్ళ స్కిల్స్ పెరగాలి అన్నప్పుడు ప్రభుత్వాలకు సూచనలు ఇవ్వండి, ప్రభుత్వాల మీద రాళ్ళు వేయటము, జనాలందరినీ. And one more great thing మీరు చేసింది, ఎయిర్పోర్ట్లో సపరేట్గా మిమ్మల్ని తీసుకుపోనందుకు పోతున్నప్పుడు ఎవడో అరిస్తే వాళ్ళ మీద అరిచేసారా మీరు? 4 కోట్ల ట్యాక్స్ కడుతున్నావా నువ్వు? 4 కోట్ల ట్యాక్స్ కడితే నువ్వు సపరేట్గా వెళ్ళాలా? మరి అలాంటప్పుడు ఇప్పుడు బెంగాల్లో రేప్ చేసి చంపేసిన ఎవడో ఒకడు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చేసి తప్పించుకుంటే తప్పేంటంటావు? ఎయిర్పోర్ట్లో నీకు స్పెషల్ లైన్ కావాలి, బెంగాల్లో రేప్ చేసి చంపినవాడికి కూడా స్పెషల్ చట్టాలు కావాలి, వాడు తప్పించుకుంటాడంట. మరి చెప్పు, మరి చెప్పు, ఏం చేయమంటారు చెప్పండి సార్. క్షమించాలి, చెప్పు అన్నదు. చెప్పండి సార్, ఏం చేయమంటారు? దేశం గురించి ఆలోచిస్తున్నామని చెప్పి మీ గురించి ఆలోచించుకుంటూ దాన్ని యూట్యూబ్లో ప్రత్యక్షంగా పెట్టి మేము దేశ సేవకులమని స్వతంత్ర దినోత్సవ రోజే, ఇండిపెండెన్స్ డే రోజే మీరు మాట్లాడిన తీరుకు I appreciate your guts to put all your madness on the people in the name of independence, and I appreciate your efforts to take up such initiation. And ఈ దుర్మార్గమైన కార్యంలో జేపీ గారు పార్ట్ అవ్వడం నాకు నచ్చలేదు. బట్ ఓకే, ప్రతి ఒక్కడిలో ఒక సమ్టైమ్స్ నెగిటివ్ యాంగిల్ ఉంటుంది, చూస్తాం మనం, ఇది అలాంటిదే. బట్ ఏదేమైనా స్కిల్స్ డెవలప్ చేసుకోవాల్సింది మీరు, మిగతా వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు కాబట్టి దేశం సుభిక్షంగా నడుస్తూ ఉంది. అర్థమవుతుందా కొరటాల శివ గారు? అండ్ thank you, మా కళ్ళంతా తెరిపించారు మీరు. జీవితంలో ఇలాంటి మీరు మాట్లాడటం వల్లనే మేము సరిగ్గా ఆలోచించి ఇంకా సరైన నిర్ణయాలు తీసుకుంటాం.